1990ల కాలం. ఓ పల్లె. ఆకాశం నల్లగా మారిన రాత్రి. గ్రామమంతా మౌనంగా నిద్రలోకి జారుకుంది. కాని గాలిలో ఒక చల్లని వణుకు నిండిపోయింది. కుక్కలు ఆగని అరుపులు పెడుతున్నాయి. ఎక్కడి నుండో కప్పలు గట్టిగా కరకరలాడుతున్నాయి. ఒక ముసలి ఆవిడ ఒక ఇంటి ముంగట కూర్చుంది. ఆమె కళ్ళు మూసుకొని ఉన్నాయి, కాని పెదవులు మాత్రం ఏదో జపిస్తున్నట్టుగా కదులుతున్నాయి. చుట్టూ ఎక్కడా శబ్దం లేదు. కాని ఆమె పెదవుల నుండి వచ్చే గుసగుసలు మాత్రం భయానకంగా వినిపిస్తున్నాయి. ఆమెకు దూరంగా ఒక నలుపు నీడ కదులుతున్నట్టుంది. అది మనిషి కాదు, జంతువు కాదు, కాని ఏదో మధ్యలో ఉండే ఒక రూపం. ఆ ముసలి ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. ఆ కళ్లలో ఎర్రని కాంతి. రాత్రిగాలిని కోసుకుంటూ భయానకమైన కేక ఒకటి వినిపించింది. ఆ కేక విన్నవాళ్లందరి శరీరమంతా వణికిపోయింది. ఆ రాత్రి గ్రామంలో ఎవరూ కళ్ళు మూసుకోలేకపోయారు. ఎవరికీ అర్థం కాలేదు ఆ రూపం ఎవరిదో, ఆ ముసలి ఎవరో. మరుసటి ఉదయం గ్రామ పెద్దలు ఒకరితో ఒకరు గుసగుసలాడుకున్నారు. నిన్న రాత్రి ఆ శబ్దం విన్నారా అని ఒకరు. అది సాధారణం కాదు, ఆ పాత శాపం తిరిగి మేల్కొన్నట్టుంది అని మరొకరు. కొంతమంది పెద్దలు గుర్తు తెచ్చుకున్నారు, కొన్నేళ్ల క్రితం ఒక స్త్రీని తప్పుడు ఆరోపణలతో చంపేశారని. ఆమె మరణానికి ముందు చెప్పిందట, మీరు నన్ను అన్యాయంగా చంపాలని చూస్తున్నారు, కాని నా ఆత్మ ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టదు. ఆ రోజు నుండి గ్రామంలో వింతలు మొదలయ్యాయి. పశువులు కనపడకపోవడం, పిల్లలు రాత్రివేళ కేకలు వేయడం, ఎవరికి తెలియకుండా ఇంటిలోపల వస్తువులు కదలడం. అయితే ఏళ్లుగా ఈ వింతలు తగ్గిపోయాయి. కాని నిన్న రాత్రి వచ్చిన ఆ కేక మళ్లీ అదే శాపం తిరిగి వచ్చిందని అందరూ భయపడ్డారు. మూడవ రాత్రి ఆకాశంలో చంద్రుడు మబ్బుల వెనుక దాగి చీకటి ఇంకో రహస్య వస్త్రంలా గ్రామాన్ని కప్పేసింది. గాలి కదలికలు ఆగిపోయాయి. ఒక్క చీకటి శబ్దమే భూమ్మీద అలముకున్నట్టు అనిపించింది. అదే సమయంలో ఆ ముసలి మళ్లీ అదే చోట కూర్చుంది. ఈసారి ఆమె చేతిలో ఒక పాత చీర ముక్క ఉంది. దానిపై ఎండిపోయిన రక్తపు మరకలు గట్టిపడి నల్లగా మారిపోయాయి. ఆ ముక్కను తన గట్టిగా ముడుచుకున్న వేళ్లతో పట్టుకుని తాను మాత్రమే వినగలిగే భయంకరమైన గుసగుసలు చేస్తోంది. అదే సమయంలో గ్రామంలో ఒక యువతి తలుపు దగ్గర వణుకుతూ నిలబడింది. ఆమెకి బయట నుంచి ఎవరైనా గమనిస్తున్నట్టనిపించింది. ఒక్కసారిగా చీకటిలోంచి ఒక వింత శబ్దం వినిపించింది. అది గాలి కాదు, మనిషి స్వరం కాదు, కాని ఆత్మల కేకల కలయికలా ఉంది. భయంతో ఆమె కేక వేసింది, ఎవరు? ఎవరున్నారు? అని. సమాధానం మాత్రం రాలేదు. కాని నేలలోని మట్టి మెల్లగా కదలడం మొదలైంది. పొడవాటి నల్ల నీడలు నేలలోంచి క్రమంగా బయటకు వచ్చాయి. అవి పాములాగా కాక, మనిషి చేతుల్లా కాక, మధ్యలోని ఏదో వింతరూపంలాగా గాలికి వంకరగా వాలి భయంకరంగా ముందుకు వస్తున్నాయి. ఆమె వెనక్కి పరుగెత్తాలనుకుంది. కాని కాళ్లు నేలతో గట్టిగా అతుక్కుపోయినట్టుగా కదలలేదు. గొంతు మూసుకుపోయి ఒక్క మాట బయటకు రాలేదు. ఆమె కళ్ళు భయంతో పెద్దవిగా అవ్విన క్షణంలోనే ఆ నీడలు ఒక్కసారిగా పైకెగసి ఆ యువతిని మొత్తం కప్పేశాయి. గాలిలోపలికి చొచ్చుకుపోయినట్టుగా ఆమె శరీరం నెమ్మదిగా అదృశ్యమైపోయింది. ఆ భయంకర క్షణం తర్వాత అక్కడ మిగిలింది ఒక్క నిశ్శబ్దం మాత్రమే. తరువాతి ఉదయం గ్రామస్తులు ఆమె ఇంటి తలుపు ముందు గుమికూడారు. తలుపు బిగువుగా మూసి ఉంది. తలుపు ముందు మాత్రం ఒక పాత చీర ముక్క పడి ఉంది. అది రక్తపు మరకలతో నిండిపోయింది. అది ముసలి ఆ రాత్రి పట్టుకుని ఉన్నదే. గ్రామం మొత్తం ఇప్పుడు ఒకే వాతావరణంలో వణికిపోతోంది. సూర్యుడు అస్తమించగానే రాత్రి చీకటి పడుతుంటే ఒక్కొక్కరి హృదయం భయంతో బరువెక్కిపోతుంది. ఎవరూ తమ ఇల్లు బయటికి రావడానికి సాహసించడం లేదు. బయటికి వచ్చినంత మాత్రాన అది చివరిసారి అవుతుందని అందరూ అనుభవంతో గ్రహించారు. అందరికీ వింతగా అనిపించింది ఒక విషయం. ఆ ముసలావిడ ఎవరు? ఆమె ఎప్పటినుంచి గ్రామంలో ఉందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ వంశానికి చెందిందో ఎవరికీ గుర్తుకు రాలేదు. ఆమె కళ్లలో మెరుస్తున్న ఆ వెలుగు, చేతిలో పట్టుకున్న ఆ రక్తపు చీర ముక్క తప్ప ఆమె గురించిన ఒక్క జ్ఞాపకం కూడా లేదు. ఇది ఒక మాయ లేక శపథమా? ఒక ముసలివాడు భయంతో వణుకుతూ అన్నాడు, నేను గతంలో ఆమెను చూశాను, గుర్తు రావడం లేదు. ఈ గ్రామాన్ని విడిచి వెళ్ళకపోతే మనందరినీ తీసుకుపోతుంది. ఆ ముసలివాడి మాటలు ఎవరూ పట్టించుకోలేదు. అయినా ఆ మాట విన్న వెంటనే అక్కడున్న వారందరి వెన్నులో గడ్డకట్టే చలిగాలి దూసుకుపోయింది. వారి కళ్లలో ఒకరినొకరు చూసేంత ధైర్యం కూడా లేదు. ఎందుకంటే ప్రతి రాత్రి ఒక్కొక్కరు అదృశ్యమవుతున్నారు. వారి ఇల్లు గోడల మీద భయంకర నిశ్శబ్దం కమ్ముకుంటుంది. మరుసటి ఉదయం మాత్రం అదే దృశ్యం. ఆ ఇంటి ముందు నేలపై రక్తపు మరకలతో నిండిన ఒక పాత చీర ముక్క. ఇది ఎవరో వదిలినది కాదు. ఇది ఆమె ఉనికిని నిరూపించే ఒక శపథపు గుర్తు. గ్రామం మొత్తం ఇప్పుడు శ్వాస తీసుకోవడానికే భయపడుతోంది. రాత్రి గ్రామం మీద ఆకాశం రహస్యంగా మారిపోయింది. మబ్బులు నల్లని చీరలా విస్తరించాయి.
గాలి మామూలు గాలి కాదు, అది వేదనతో గర్జించినట్టుంది. ప్రతి ఆకు, ప్రతి ఇల్లు వణుకుతున్నట్టు వినిపించింది. ఆ ఇంటి ముందు ఆ ముసలి కూర్చున్న చోట ఇప్పుడు భయంకరమైన దృశ్యం. నేలలోంచి 10-12 నీడలు లేవడం మొదలుపెట్టాయి. అవి మనిషిలా కాదు, జంతువులా కాదు, అర్థం కాని రూపాలు. ఒక్కొక్కటి వంకరగా వాలిపోతూ పొడవాటి చేయులు, రోమాలు లాంటి నల్లని ఆకారాలతో భూమ్మీద పాకుతూ వచ్చాయి. కాసేపు అవన్నీ గాలిలో తేలుతూ తిరుగుతూ ఒక్కసారిగా కలిసి ఒక మహారూపంగా మారిపోయాయి. ఆ రూపానికి శరీరం చీకటి పొగలా ఉంది. కాని రెండు ఎర్రటి కళ్ళు మాత్రం మంటల్లా వెలిగాయి. ఆ చూపు గ్రామం మొత్తమీద పడిన క్షణంలో గుండెలు ఆగిపోయినట్టు అనిపించింది. అదే సమయంలో గ్రామంలోని ప్రతి ఇంటిలో వెలిగిన దీపాలు ఒక్కసారిగా ఆరిపోయాయి. ఆ చీకటిలోంచి ఒకే ఒక్క భయంకరమైన కేక ప్రతిధ్వనించింది. నేను తిరిగి వచ్చాను. నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఆ కేకతో చెట్లపై కాకులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. ఆకాశంలో మబ్బులు మరింత గర్జించాయి. గ్రామస్తుల గుండెల్లో ధైర్యం అనువంతా మిగల్లేదు. ఎవరికీ ఒకరినొకరు చూడగల శక్తి లేదు. రాత్రి గడిచిపోయింది. కాని అది ఒక యుగంలా అనిపించింది. ఉదయం వెలుగుపడే సమయానికి గ్రామం మొత్తం ఖాళీ. ఇల్లు ఉన్నాయి, కాని ఒక్క మనిషి కూడా కనిపించలేదు. నిశ్శబ్దం మాత్రమే. కాని నేలమీద గాలిలో ఎగురుతూ ఉన్నవి మాత్రం పాత చీర ముక్కలు. ఆ రక్తపు మరకలతో నిండిన చీర ముక్కలు ఆ ఇంటి ముందు ఎగురుతూనే ఉన్నాయి. ప్రతిగాలి తాకుడుతో అవి ఒకే మాట చెబుతున్నట్టు వినిపించాయి. ఈ కథ ఇంకా ముగియలేదు. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.